పిల్లలు ఇష్టపడే లంచ్ బాక్స్ రెసిపీ కోసం చూస్తున్నారా? ఇదిగో మీకోసం చాలా ఈజీగా చేసుకోగలిగే పనీర్ పులావ్. ముందుగా కడాయిలో కొద్దిగా నూనె వేసి వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి వేయించుకోవాలి. పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో నెయ్యి, నూనె, దాల్చిన చెక్క, లవంగలు, యాలకలు, బిర్యానీ ఆకు, మిరియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, బీన్స్, పచ్చి బఠానీలు వేసి కలిపేసి కొద్దిగా ఉప్పు, గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, పుదీనా ఆకులు, పన్నీర్ ముక్కలు వేసి నెమ్మదిగా పన్నీర్ ముక్కలు విరగకుండా కలుపుకోవాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యం వేసి కలిపి సరిపడా నీళ్లు పోసి మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం మంట పైన ఉడికించుకోవాలి. అంతే అండి, అద్భుతమైన పనీర్ పులావ్ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా రైతాతో తింటే అబ్బా అద్రింది.